హరి ఓం. నా పేరు లక్ష్మీనారాయణ. వేమవరం గ్రామం, ఫిరంగిపురం మండలం, guntur జిల్లా, ఆంధ్రప్రదేశ్లో గల కోటిలింగాల పుణ్యక్షేత్రంలో ఉన్నాం. ఇది ఎనిమిది అడుగుల సువిశాల ఆలయం. ఈ ఆలయంలోకి మొదట ప్రవేశించగానే అరవై అడుగుల ధ్వజస్తంభం కనపడుతుంది, ఏకశిల. అక్కడ నుంచి పూజలు అందుకునే మహాకాళేశ్వరుడు, మహాగణపతి, మహాకాళి నూట ఎనిమిది స్తంభాలతో కూడిన మహామండపంలో దర్శనమిస్తారు. అక్కడ దర్శనం తర్వాత మూడున్నర ఎకరాల్లో కోటి ఒక్క శివలింగంతో శివలింగం పానిపట్టం ఆకారంలో నూటొక్క అడుగుల ఎత్తుగల శివలింగంతో కోటి రెండు లక్షల లింగాలు ప్రతిష్ఠ చేయబడ్డాయి. భక్తులు ఒక గంట కొట్టి వారి మనసులో కోరికని తీర్చుకునే విధంగా ఆ పరమేశ్వరుడికి విన్నవించుకొని కుడి చేతి వైపుగా ఒక ప్రదక్షిణ చేసినట్లయితే వారి మనో ఇష్ట ఫలిసి ఫలిస్తుందని ఈ దేవాలయం చరిత్ర చెప్తుంది. అలాగే ఈ మూడున్నర ఎకరాల పానిపట్టం ఆకారంలో గల కోటిలింగాలకి ఎదురుగా యాభై అడుగుల మహానంది ఉంది. ఎంతో సుందరంగా నిర్మించబడిన ఈ మహానంది చూసి భక్తులు పరవశించిపోతూ వీడియోలు, ఫోటోలు తీసుకొని చాలా ఆనందంగా దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. ఈ ప్రదక్షిణలో భాగంగా ఒక మూల నూట ఎనిమిది శ్రీచక్రాలతో ఒక మందిరం కలదు. భక్తులు వారి స్వహస్తాలతో నీళ్లతో అభిషేకం చేసుకునే విధంగా ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే ఆ దేవాలయం పక్కన నూ పదివేల పాలరాతి శివలింగాలతో ఐదు వందల సంవత్సరాల నాటి శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠించాలి ఉంది. ఇంకా ఆ కార్యక్రమం చేపట్టాల్సింది ఉంది. గుడి నిర్మాణం అయితే అయిపోయింది, ప్రతిష్టా కార్యక్రమం ఇంకా కొద్దిగా ఆగి ఉంది. అలాగా ఆ దర్శనం అనంతరం గుడి ఈశాన్య భాగంలో భక్తులు వారి స్వహస్తాలతో అభిషేకం చేసుకునే విధంగా మరకత శివలింగాన్ని ఏర్పాటు చేశాం. ఇక్కడ భక్తులు వారి స్వహస్తాలతో పాలతో, నీళ్లతో, పంచామృతాలతో, ఫ్రూట్ జ్యూసులతో అభిషేకం చేసుకుని తరించే విధంగా, అలాగే ఆనందం పొందే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మందిరంలో ముఖ్యంగా ఇంకొక గుడి నిర్మాణం చేపట్టాల్సింది. ఆర్థిక వనరులు సమకూరలేదు కాబట్టి ఆ నిర్మాణం ఇంకా చేపట్టలేదు. ఆ నిర్మాణం ఏమిటంటే ముప్పై అడుగుల కాళికా అమ్మవారి విగ్రహాన్ని పాతాళ లోకంలో, అంటే ఒక లోకం కింద నలభై అడుగులు భూమిలో కొండ గుహల్లో కాగడాల వెలుతురులో అమ్మవారి దర్శనం భక్తులకి కల్పించాలని సంకల్పం చేసుకొని నిర్మాణం చేపట్టాల్సిన ఉంది. దానికి ఇంకా ఆర్థిక వనరులు సమకూరలేదు కాబట్టి అలాగ ఆగి ఉంది. విగ్రహం అయితే గుడికి చేరి ఉంది. ఇంకా రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు ఇంకా వంద రావాల్సినవి ఉన్నాయి. అవన్నీ వచ్చిన తర్వాత ఆర్థిక వనరులు సమకూర్చుకొని ఈ గుడి నిర్మాణం చేపట్టినట్టయితే ఈ భూమి మీద అటువంటి మందిరం ఎక్కడా లేదు. ఒక పాతాళ లోకంలో భక్తులు ఆ అమ్మవారిని ముప్పై అడుగులు కాళికా అమ్మవారి అమ్మవారిని దర్శనం చేసుకొని ఆశ్చర్యంతో భక్తులు పులకించే విధంగా ఆ విగ్రహం తయారు చేయబడి ఉంది. అది ప్రతిష్ఠ చేసి భక్తులకి అతి త్వరలోనే దర్శన భాగ్యం కల్పించే విధంగా ఈ కోటిలింగాల పుణ్యక్షేత్రం ప్రయత్నం చేస్తూ ఉంది. హరి ఓం. ఈ గుడిలో ముఖ్యమైనది ఏంటంటే మహాకాళేశ్వరుడు చితాభస్మం అభిషేకం చేసే విధంగా ఈ మహాకాళేశ్వరుని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ మహాకాళేశ్వరుడు వచ్చేసరికి ఆరు అడుగుల ఎత్తుగల శివలింగం. అది పద్నాలుగవ శతాబ్దం నాటి శివలింగం. దానికి బ్రహ్మసూత్రం కూడా కలదు. దీనిని బ్రహ్మసూత్రం అంటారు. పూర్వం రాయి స్వభావాన్ని బట్టి ఇది అమ్మవారికి సంబంధించిన రాయి, ఇది అయ్యవారికి సంబంధించిన రాయి అని ఋషులు వాళ్ళ తపో శక్తితో ఆ రాయిని సెలెక్ట్ చేసుకొని ఆ విధంగా ఋషులే మంత్రజపంతో నియమనిష్టలతో చెక్కేవాళ్ళు. అలాంటి విశేషమైనది ప్రతిష్ఠించాలనే ఉద్దేశంతో ఈ ఆరడుగుల మహాలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ మహాలింగం కింద ఎంతోమంది మహాత్ముల తాలూకు త్యాగ ఫలితం, అంటే వారు హిమాలయంలో సాధన చేస్తూ వారు జల సమాధి జీవ సమాధి అయిపోయినప్పుడు వారు నిత్యానుష్ఠానం చేసిన శివలింగాలను కానీ కాళికా అమ్మవారి విగ్రహాలను కానీ ఈ శివలింగం గర్భంలో ప్ర వేసి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇది పూర్తిగా నాగసాధువులు, అఘోరీలు, మహాత్ములు సాధనా స్థలంగా ఈ క్షేత్రాన్ని తీర్చిదిద్దాలని ప్రయత్నంలో ఉన్నాం. దాని భాగంగానే శంకుస్థాపనకు కానీ ప్రతిష్టా మహోత్సవానికి కానీ హిమాలయాల నుంచి ఇరవై ఐదు మంది నాగసాధువులను తీసుకొచ్చి ఈ ప్రతిష్టా కార్యక్రమంలో వారి చేత జరిపించడం జరిగింది. అలాగే బయట నందీశ్వరుడు ఉన్నారు. ఆ నందీశ్వరుడు కూడా నాలుగో శతాబ్దం నాటిది. అంత విశేషమైన ఈ ఈ ఆలయంలో కలవు.